学不。 సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు దేవుని దయాసంకం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్ అందు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుతున్నాను జుంట తేనే ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేద తీరుస్తుంది మన మార్గమును సరిచేయునది రాజ్యమునకు మనను చేర్చునది దేవుని వాక్యము అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించట ఆశీర్వాదకరం ప్రభుతో ప్రారంభం తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం ఆయన ఆశీషులు ఆశీర్వాదములు సదా మనకు ఎవరు తోడయిండనుగాకరు ేప్రభుని కోరకై యరు సేవును దూరవరు క్రీస్తు వై పున్నారు ఎవరే సునివారు ్రయరక్షకుడ క్రీస్ ఏనుదల్పా దోకమును విసర్జి స్వేజేయవరు క్రీస్ వైపునా ఎవరే సునివా జయము పుందను మాయన ప్రియమ సైన్యముజేరి నెవరు వరు క్రీస్తున్నారు ఎవరే సునివారు క్రీస్తునందు ప్రేమ దేవుని సంగమ మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక ఆరాధన కార్యక్రమాన్ని బట్టి స్థుతులు చెల్లిస్తూ ప్రతి ఉదయాన్నే లేచి ఏ పని చేయకముందు ప్రభుతో ప్రారంభించి ప్రభుకు ప్రార్థన చేసి ఆయన మాటలు విని ఆయనతో ప్రారంభించిన క్షేమకరం ఆశీర్వాదకరం ఆనందకరం మనకు చాలా దేవుడిగా ఆయన ఉన్నాడు కనుక సమస్తము సాధ్యపరిచే దేవుని కృపాహస్తాల్లో మనము భద్రపరచబడి ఉన్నాము కనుక ఆ దేవుని సన్నిధిలో దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు బట్టి దేవుని కొరకు దేవుని చేత నడిపించబడుతూ ఆయన చేయి పట్టుకుని ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేరేపిస్తుండగా రండి అందరం కలిసి దేవునితో ప్రారంభిద్దాం ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ప్రార్థన ప్రార్థించిద్దా కృపగల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుదినము మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆ క్షేమస్థితిని బట్టి ఆశీర్వాద ఆరోగ్య ఆనందాల బట్టి స్థుతులు చెల్లిస్తూ మమ్మల్ని ఏ రీతిగా వాడుకుంటున్నారో ఆ వాస్తవాన్ని నెమరి వేసుకుంటూ సమస్త ఘనత మహిమా ప్రభావం మీకే ఆరోపిస్తూ మా రక్షకుడు మా విమోచకుడు సజీవుడని ఏస్తున్నామను అడిగి వేడుకుంటున్నాం తండ్రి ఆమె ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనం అతని మనోభీష్టము నీవు సఫలము చేస్తున్నావు అతని నుంచి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించున్నావు అతని మనోభీష్టము అనే మాట అనగా అతని మనస్సులోని అభీష్టాన్ని నీవు సఫలము చేయించున్నావు అతని పెదవుల నుంచి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుతున్నావు ఎంత చక్కని ఆనందాన్ని కలిగించే ఒక వాగ్దానం దావిద జీవితంలో ఒక చక్కని అనుభవం ఆయన వ్రాసిన కీర్తనలన్నీ కూడా ఆయన వ్యక్తిగత జీవిత సాక్ష్యాలు నేటి మన జీవితానికి సాదృశ్యాలుగా మనకు దేవుని గ్రంథంలో పొందుపరచబడ్డాయి సో మన మనోభీష్టాన్ని సఫలపరుస్తాడు అనే ఈ భావన ఈ భావన ఎంతో ఆనందాన్ని కలిగింపచేస్తుంది సో నా బలము నీవే నా రక్షణ నీవే ఈ రెండు మాటలు మొదటి వచనంలో మనకు కనబడతాయి నా బలము నీవే నా రక్షణ నీవే అలాగే నా సక్సెస్ నా సక్సెస్ కూడా నువ్వే నీ బలాన్ని బట్టి సంతోషిస్తున్నాడు నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షిస్తున్నాడు అతని మనోభీష్టం అనగా ద సక్సెస్ ఆఫ్ కింగ్ యువర్ కింగ్ అనగా నీవు నియమించిన నీ రాజు యొక్క సక్సెస్ నిన్న మాట్లాడుకున్నాం కదండి ఇట్ ఇస్ నాట్ జస్ట్ ఎగ్జిక్యూటింగ్ అండి ఇట్ ఇస్ నాట్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ గెట్టింగ్ ద ఎగ్జిక్యూషన్ ఇట్ ఈస్ గెటింగ్ ద రిజల్ట్స్ అవుట్ ఆఫ్ ఇట్ ఒక కార్యక్రమం జరిగించడం కాదు ఆ కార్యక్రమం ద్వారా కలిగే ఆ ఫలము ఆ ఫలితం ఆ ఆశీర్వాదం సో రిజల్ట్స్ లేకుండా చేసే ఏ ప్రయత్నం కూడా ఒక పరుగు పందెంలో పోవాలనుకుంటారు వారి ఉద్దేశం ఏంటంటే టు గెట్ ద సక్సెస్ ఆ రేస్లో ఉండాలి ఒక ఒక క్రీడ ఆ క్రీడలో తప్పనిసరిగా గెలవాలి అని సో ఒక కార్యక్రమాన్ని మనము తలబెట్టినప్పుడు ఆ కార్యక్రమం విజయవంతం కావాలి విజయవంతం కావాలి సో చాలాసార్లు ఆలయాల్లో మన క్రైస్తవ సమాజాల్లో మనము చేయ తలిపట్టే కార్యక్రమాలు మన చర్చ్ ఇయర్లీ క్యాలెండర్ ప్రకారం ఈ మాసంలో ఈ కార్యక్రమం జరిగించాలి ఈ మాసంలో ఈ కార్యక్రమం జరిగించాలి ఈ మాసంలో చర్చి యానివర్సరీ ఉంటుంది ఈ మాసంలో థ్యాంక్స్ గివింగ్ ఉంటుంది ఈ మాసంలో క్రిస్మస్ ఉంటుంది ఈస్ట్ ఉంటుంది ఇవన్నీ సో ఆల్ దిస్ ఆల్ దిస్ ఆర్ ప్రోగ్రామ్ ఓరియెంటెడ్ బట్ నాట్ పర్పస్ ఓరియెంటెడ్ కార్యక్రమాలు చాలా జరిగిస్తాం మనం మనకున్న శక్తి సామర్థ్యాలు కావచ్చు జ్ఞాన జ్ఞానం కావచ్చు ఆర్థిక వెసులుబాటు కావచ్చు లేకపోతే కార్యక్రమాల క్యాలెండర్ కావచ్చు సో మోస్ట్లీ వీ డూ ది ప్రోగ్రామ్స్ దో ప్రోగ్రామ్ ఓరియెంటెడ్ కార్యక్రమాలు బట్ పర్పస్ ఓ రెట్ అదే ఈ కార్యక్రమం జరిగించాము తద్వారా ఈ ఫలం రావాలి ఫలితం రావాలి కనీసం ఇంతమందికైనా వాక్యం అందించాలి ఇన్ని ఆత్మలను రక్షించాలి సో మన మనోబీష్టాన్ని సఫలపరిచే దేవుడు మనో మనోబీష్టము ఆయన మనోభీష్టానికి అనుకూలంగా ఉండాలి మనం మనోభీష్టము ఆయన మనోభీష్టానికి అనుకూలంగా ఉండాలి నేటి కార్యంలో మన మనోభీష్టం ఎలా ఉంటుందంటే నేను గుర్తించబడాలి నేను మెప్పించబడాలి ఆలయాల్లో ఆరాధనలు కూడా నేను కనబడాలి నేను వినబడాలి నేను కనబడాలి నేను వినబడాలి సో నేను అనే ఈ భావన అది మన మనోభీష్టముగా ఈనాటి కాలంలో కనబడుతుంది కానీ దేవుని మనోభీష్టానికి మనోభీష్టానికి ఆ సఖ్యత లేకపోతే ఆ రెండింటి మధ్య ఏకం ఏకత్వం ఉన్నప్పుడు తప్పనిసరిగా దేవుడు సక్సెస్ ఇస్తాడు దావిది ఈ మాటలు చెప్పడానికి గల కారణం అతని మనోభీష్టం అనే ఈ మాట దావిది చెప్పడానికి గల కారణం ఏంటంటే దావిదుకు దేవుడిచ్చిన ఒక పేరు ఒక బిరుదు చరిత్రలో బైబిల్ గ్రంథ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ ఎవరికి ఇవ్వని పేరు నా నుసారుడు దావిద్ ఎవరంటే నా హృదయానుసారుడు సో హి వాస్ ఆఫ్టర్ గాడ్స్ ఓన్ హార్ట్ వాజ్ ఆఫ్టర్ గాడ్స్ ఓన్ హార్ట్ కాబట్టి దేవుని హృదయానుసారుడు అయినప్పుడు హృదయాన్ని అనుసరించేవాడు కాబట్టి రాజు యొక్క మనోభీష్టం అంటే ఆ రాజు దేవుని హృదయాన్ని అనుసరించేవాడు కాబట్టి అతని మనోభీష్టము దేవుని మనసులోంచి పుట్టిన అభీష్టం అది అతని మనోభీష్టము దేవుని మనసులోంచి పుట్టిన అభీష్టం కాబట్టి దేవుడు ఆ అభిష్టాన్ని ఆ ఇష్టాన్ని లేకపోతే ఆ ఆలోచనలు ఆ కార్యక్రమాన్ని దేవుడు దావిదు హృదయంలో పెట్టి దావిదు ద్వారా జరిగిస్తున్నాడు కాబట్టి సక్సెస్ అనేది తప్పనిసరిగా తప్పనిసరిగా చోటు చేసుకుంటుంది అందుకే అతని మనోభీష్టం అనే మాట ఇక్కడ చాలా సక్సెస్గా వ్రాయబడింది అనగా సక్సెస్ డిపెండ్స్ ఆన్ వాట్ వీ థింక్ అండ్ వాట్ వీ వాంటెడ్ టు డూ అని కాదు సక్సెస్ డిపెండ్స్ ఆన్ వాట్ గాడ్ వాంట్స్ మీటుడు అండ్ వాట్ గాడ్స్ గాడ్ గివ్స్ మీ టు ఏమి చేయాలని దేవుడు భావిస్తున్నాడు ఏమి చేయటకు దేవుడు నాకు అప్పగించాడు సో అది మనోభీష్టముగా ఉంటుంది ఎందుకంటే దేవుడు మన నాయకుడు అండి రాజు మన చెప్పాను కదండి దావిదుగు దావిదు మహారాజు ఆయనకు రాజు ఎవరంటే దేవుడు ఆ దేవుడు ఈయనను రాజుగా నియమించాడు అదే రీతిగా దేవుని సంఘంలో కాపరులుగా నాయకులుగా పరిచారకులుగా వివిధ బాధ్యతలు మనమున్నాం సో మన పైన నాయకుడు ఎవరు నేను కాపరిని కానీ గొర్రెల గొప్పరి కాపరు ఎవరు ప్రధాన కాపరి ఎవరు ఇతరు అంటాడు కదండి ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటాన్ని పొందుతారని సో ప్రధాన కాపరి ఆయన సో ఆ ప్రధాన కాపరి నియమిించేత నియమించబడిన కాపర్లను కాబట్టి ఆ ప్రధాన కాపరి మనోభీష్టానికి మన మనో మనోభీష్టానికి మధ్య ఏకత్వం ఉండాలి ఏకత్వం ఉండాలి సో దావిద్ అంత ఖచ్చితంగా చెప్పడానికి ఆయన నా నాయకుడు ఫర్దర్ మోర్ ఆయన నా యజమాని ఇంకా చెప్పాల్సి వస్తే ఆయన నా తండ్రి తండ్రి చెప్పిన మాటను నేను జవదా జవదాటను ఆ మాటను తప్పనిసరిగా నేను నెరవేరుస్తాను ఏసై ఒక ఉపమానం చెప్తాడు కదండి ఒక తండ్రి ఒక కుమారుని పిలిచి కుమార్డ నాయన పొలంలోకి వెళ్ళి పలాని పని చేయాలంటే ఒకడు పోను అంటాడు పోతాడు ఇంకోడు పోతాను అంటాడు పోడు సో తండ్రి మనోభీష్టాన్ని నెరవేర్చింది ఎవరు పోను అని చెప్పినప్పటికీ కూడా మరి తండ్రి ఉద్దేశం నెరవేర్చడానికి అది కష్టమైనప్పటికీ క్లిష్టమైనప్పటికీ కూడా వెళ్ళటానికి సాహసించి ఆ కార్యక్రమాన్ని జరిగించిన వాడు మరొకడు వెళ్ళగలిగిన స్థితిలో ఉండి వెళ్తానని చెప్పి కూడా వెళ్ళకపోవడం ఈనాటి మరి సంఘ నాయకత్వాలు కానీ కాపరత్వాలు కానీ దాదాపుగా ఇదే భావనలో ఉన్నాయి మేము చేస్తామంటారు చేయరు మేము ముందుంటామంటారు ఏ కనీసం చిటికని వెళ్తూ బరువులు మోయరు ఇట్స్ ద రీజన్ వై వీఆర్ నాట్ ఏబుల్ టు మూవ్ ఫర్దర్ సో మన మనోభీష్టము అనగా మన ఆలోచనలు కానీ మన ఆశలు కానీ మన ఆసక్తులు కానీ తండ్రి అభీష్టానికి అనుకూలంగా ఉంటే అది తండ్రి అభీష్టము కాబట్టి ఆ తండ్రి తప్పనిసరిగా సఫలము చేస్తాడు అలా కాకుండా మన అభీష్టాలు మనోభీష్టాలు స్వలాభాపేక్షతో కానీ స్వార్థపు ఆలోచనతో కానీ నేను గనపరచబడాలి నేను గుర్తించబడాలి నేను కీర్తించబడాలి అనే భావనతో కానీ మరి ఆ ఆలోచనప్పుడు మన ఆ మనోభీష్టాన్ని దేవుడు సఫలము చేయడు చాలాసార్లు ఒక ఆలయం నుంచి మరో ఆలయానికి జంప్ అవుతుంటారు కొంతమంది కారణం ఏంటంటే వారి మనోభీష్టము ఈ ఆలయంలో నెరవేర్చబడడం లేదు కాబట్టి వారికి కావలసిన గుర్తింపు వారికి లేదు కాబట్టి ఈవెన్ కొన్నిసార్లు గుర్తింపు ఇచ్చినప్పటికీ కూడా వారి మాట వినరు కాబట్టి కాపరి ఎవరి మాట వినాలండి దేవుని మాట వినాలి కాపరి ప్రధాన కాపరి మాట వింటాడు కాపరి ఎవరు దేవుని సేవకుడు కాబట్టి దేవుని సేవకుడికి యజమాని ఎవుడు దేవుడు కాబట్టి దేవుని సేవకుడు దేవుని మాట విని తన కార్యనిర్వహణ కొనసాగించాలి దేవుని మనోభీష్టానికి అనుగుణంగా కార్యక్రమాలు జరిగించాలి దేవుని సేవకుని తమ సేవకునిగా భావిస్తే దేవుని స్థానంలో మీరు ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారేమో సంఘ నాయకులారా జాగ్రత్త దేవుని సేవకుని మీ సేవకునిగా భావించి మీకిత్స వచ్చినట్లుగా వారిని వినియోగించుకోవాలి లేకపోతే భావించాలి ఏడిపించాలి బాధపరచాలి అని భావిస్తే ఈ మాట చెప్పడానికి గల కారణం అంటే ఐ ఎక్స్పీరియన్స్ సచ్ సచ్చే ట్రబుల్ ట్రబుల్సమ్ ట్రబుల్ సమ్ ఎక్స్పీరియన్సెస్ చాలా చాలా బాధకరమైన అనుభవాల మధ్య నలిగి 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 ఈనాడు ఈ స్థితికి వచ్చాను ఇంకా ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను దేవుని సేవకుని కాదు మనుషుల కింద పనిచేయాలి అనే భావన ఒకవేళ ఎవరికైనా ఉంటే ఐఎమ్ సారీ ఫర్ దాట్ రీసెంట్గా ఒక కార్యక్రమం జరిగించినప్పుడు ఒక సహోదరుడు అన్నాడు మీరు ఎవరితో చెప్పలేదు ఫాస్టర్ గారు అనౌన్స్మెంట్ చేశాం కదా అవును మీరు నిర్ణయించారు మీరు నిర్ణయించారు నాకు ఎవరు నిర్ణయించాలి అనగా మాతో చెప్పి చేయలేదు మీకై మీరు అనౌన్స్మెంట్ చేశారు ఈ ఈ భావన భవిష్యత్ కాలంలో చాలా ప్రమాదకరమైన భావన అండి భవిష్యత్ కాలంలో చాలా ప్రమాదకరమైన భావన ఏ సంఘమైనా ఏ ఆలయమైనా దేవుని సేవకుని దేవుని సేవకునిగానే భావించాలి ఆ దేవుని సేవకునిగానే గౌరవించాలి దేవుని సేవకునిగానే గుర్తించాలి అలా కానప్పుడు అది దేవుని సంఘం కాదు ఆ ఆలయము దేవాలయము కాదు ఆలయం అవుతుందేమో కానీ దేవాలయం కాదు గమనించాలి అతని మనోభీష్టము అతని మనోభీష్టము అనగా దేవుని మనస్సు దేవుని చేత పిలువబడ్డ దైవ సేవకుని యొక్క మనస్సు రెండు ఒకటి కావాలి కలిసి ప్రాణం చేయాలి దేవుని మనస్సును గుర్తెరిగి ఆ మనసును తృప్తిపరిచే రీతిగా దేవుని సేవకుడు చేయాలి అందరూ కాకపోయినా చాలామంది సేవకులు దేవుని సంతృప్తిపరచడానికి ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది తప్పని పరిస్థితుల్లో స్థానిక నాయకత్వానికి విధేయులే లోబడి వాడి మనసు గుర్తిరిగి పనిచేయాల్సి వస్తుంది తద్వారా భౌతికంగా కొంతకాలం తాత్కాలికంగా లబ్ధి కలుగుతుందేమో కానీ నియమించిన ఆ దేవునికి సంతృప్తిపరచలేము అతని అనే మాట దావిదు దేవుని హృదయానుసారి దావిదు మనస్సు దేవుని మనస్సు ఒకటిగా ఉంది కాబట్టి దావీదు పెదవులోంచి వచ్చిన ప్రాతి ప్రార్థన ఆయన మానక ఆలకించేవాడుగా అతని మనోభీష్టాన్ని సఫలం చేయవాడుగా దేవుడు ఉన్నాడు మరి మరి మన మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి మన అభీష్టాలు ఎలా ఉన్నాయి దేవుని చిత్తానికి అనుకూలంగా ఉన్నాయా భిన్నంగా ఉన్నాయా సఫలత చెందుతున్నాయా విఫలత చెందుతున్నాయా ఒకసారి ఆలోచించుకోవాలి ప్రార్థించిద్దాం కృపగల దేవాదేగల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో అనుదినము మాట్లాడుతున్నందుకు స్థుతులు తెలుస్తూ నీ లేఖనాల్లోంచి మీరు అనుగ్రహించిన ఈ సువర్తమానములు మా ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో మేల్కొల్పుగా ఉన్నాయి కనుక మీరు మాతో మాట్లాడుతున్నారు కనుక స్థుతులు మీ ఈనాటి వాక్యం ద్వారా మాకు అనుగ్రహించిన సూచనలు కానీ హెచ్చరికలు కానీ మా వ్యక్తిగత జీవితాలకు అనుభవించుకుంటూ ముందుకు సాగుటకు మీ కృపద ఇచ్చేమని మా రక్షకుడిని ఏసు నామని అడిగి వేడుకొనించున్నాం తండ్రి ఆమెను తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మత్రేక దేవుని దీవెన వాక్యాభిలాషులకు వారి యొక్క జీవిత అనుభవాలకు సదా తోడైన ముందు దీవించిన గాక